Hello viewers, I'm Doctor S G V Sathya from Sathya Unani Healthcare, Hyderabad. ఈరోజు మనము పులిపిరి గురించి తెలుసుకుందాం. అయితే ఈ పులిపిరి అన్న సమస్య ఏదైతే ఉందో యూజువల్గా మనము కామన్గా మన ఇళ్లలో చూస్తూనే ఉంటాం. మనము యూ ఈ బ్యాచిలర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఈ పులిపిర్లతో బాధపడుతూ ఉంటారు. అండ్ మనం చూసినట్టయితే కనుక మామూలుగా ఒక ఒకటి రెండు పది పులిపిర్ల వరకు మీరు కామన్గా చూస్తూ ఉంటారు. బట్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ పులిపిర్లు ఎంత ఎక్కువగా ఉంటాయంటే బాడీ అంతా కూడాను పులిపిర్లు వచ్చే అవకాశాలు ఉంటుంటాయి. అంటే ఒక ఈ స్కిన్ ఫోల్డింగ్స్లో, గజ్జల్లో కానీ, చంకల్లో కానీ, లేదంటే మెడ దగ్గర కానీ, లేదంటే కనుక ఈ నడుం భాగంలో కానీ, అలా కొంతమందికి అలా కూడా పులిపిర్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఎవరికైతే చాలా విపరీతంగా అట్ట కట్టేసినట్టుగా పులిపిర్లు వచ్చి ఉంటాయో వాళ్ళకి మాత్రం ప్రత్యేకించి వాళ్ళు మా దగ్గరికి ట్రీట్మెంట్కి, I mean Unani doctors దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని కంప్లీట్గా వాటికి ఇంటర్నల్ మెడిసిన్, ఎక్స్టర్నల్ మెడిసిన్ ఇవన్నీ కూడాను తీసుకోవడం జరుగుతుంటుంది అనమాట. బట్ రెగ్ రెగ్యులర్గా మామూలుగా సింపుల్గా చూసే ఒకటి రెండు పులిపిర్లు ఏవైతే ఉంటాయో వాటికి ఏంటంటే ఈ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది చక్కటి సొల్యూషన్. అయితే ఈ పులిపిరి గురించి వాడే ఈ ప్లాంట్ని సేండ్ అని పిలుస్తూ ఉంటారు ఈ మొక్కని. అయితే ఈ సేండ్ మొక్కని పెన్సిల్ క్యాక్టస్ అని కూడా దీనికి ఇంకో మరో పేరు ఉంది. దీన్ని సైంటిఫిక్ నేమ్ వచ్చి యూఫోర్బియా తిరుకలి అని దీన్ని పిలుస్తుంటారు అనమాట. అయితే దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇలా కుండీల్లో కనుక దీన్ని పెంచినట్టయితే కనుక మీకు దాదాపు ఒక రెండు ఫీట్ల వరకు ఇది హైట్ రావడం జరుగుతూ ఉంటుంది, రెండు మూడు ఫీట్లు. బట్ అదే మీరు కనుక భూమిలో కనుక దీన్ని పెట్టినట్టయితే కనుక దాదాపు మీకు ఏడెనిమిది ఫీట్ల వరకు హైట్ ఇది పెరగడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అలా పెరిగిన ఈ మొక్క ఏదైతే ఉంటుందో దాన్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక దీంట్లో ఎక్కడ కూడాను ఆకులు లేవు, కానీ దీనికి చాలా చిన్న ఆకులు, దీని యొక్క స్టెమ్ ఏదైతే ఉంటుందో మెయిన్ స్టెమ్, ఆ మెయిన్ స్టెమ్కి చాలా చిన్న చిన్న ఆకులు రావడం మొదలెడుతుంటాయి. అంత చిన్న ఆకుల్లోంచి మళ్ళీ నెక్స్ట్ ఈ ఎప్పుడైతే ఈ స్టెమ్స్ వస్తాయో పక్క నుంచి వచ్చిన తర్వాత ఆకులు అన్నది కంప్లీట్గా పోయి కంప్లీట్గా మొక్క అంతా కూడాను ఇలా మారిపోతూ ఉంటుందన్నమాట. అయితే దీంట్లో ఏంటంటే ఒక లాటెక్స్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. దాన్నే మిల్క్ అని కూడా అంటుంటారు, క్యాక్టస్ మిల్క్ అంటుంటారు. అయితే ఈ ఎప్పుడైతే మనం దీన్ని ఇలా కట్ చేస్తుంటామో, ఇలా ఇలా కట్ చేసినప్పుడు చూసారా దీంట్లో మీకు పాలు ఎలా వస్తున్నాయో చూసారా, దీంట్లో అంతా కూడా ఇలా ఇలా ఏవైతే పాలు వచ్చాయో వీటిని ఏం చేయాలంటే ఏదైతే పులిపిరి ఉంటుందో ఆ పులిపిరి మీద దాన్ని అప్లై చేయాలన్నమాట. అయితే యూజువల్గా ఏం జరుగుతూ ఉంటుందంటే ఎప్పుడైతే మనం ఇలా అప్లై చేస్తామో పులిపిరి మీద, దాని పక్కన కానీ పులిపిరి మీదనే అప్లై చేయకుండా మొత్తం పక్కన దాని సరౌండింగ్ ఏరియా మొత్తం కూడాను రుద్దినట్టయితే కనుక కొంతమందికి ర్యాషెస్ రెడ్ కావడము అలా ఇబ్బంది ఇబ్బందికర కండిషన్స్ని వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అందుకని ఓన్లీ పులిపిరి మీద మాత్రమే పెట్టాలి, నెంబర్ వన్. రెండోది ఏంటంటే పులిపిరి మీద పెట్టడమే కాకుండా ఈ మిల్క్ ఏదైతే మనం తీసుకుంటున్నామో, లాటెక్స్ ఏదైతే తీసుకుంటున్నామో అది కంట్లో పడకుండా చూసుకోవాలి. యూజువల్గా కంట్లో పడినట్టయితే కనుక రెడ్నెస్, ఇరిటేషన్ రావడము, కన్ను ఎర్రపడము, లేదంటే కనుక తాత్కాలికంగా కంటి చూపు అన్నది మనకి పూర్తిగా పోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అందుకని కంట్లో పడకుండా దాన్ని ప్రత్యేకించి ఓన్లీ పులి ఇది కనుక కంట్లో కనుక పడినట్టయితే కనుక దానివల్ల చాలా నష్టాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా కంట్లో పడకుండా దీన్ని మనం ఉపయోగించుకోవాలి. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో ఆ చిన్నపిల్లలు కూడా చేతిలో కూడా ఇది వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్ కేస్ ఇండ్లలో కనుక మీరు దీన్ని పెంచుకున్నట్టయితే కనుక దాని చుట్టూ ఒక చిన్న మీకు బయట మార్కెట్లో దొరికే ఫెన్సింగ్ వేయచ్చు, లేదంటే కనుక ముళ్ళ కంపో సంథింగ్ ఏవి దాని జోలికి వెళ్లకుండా చూసుకుంటూ ఉండాలి. ఇలా ఇలా చేసినట్టయితే కనుక చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో యూజువల్గా ఎక్కువ ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. అండ్ అదే కనుక ఏ వీధిలోనో లేదంటే కనుక ఊర్లో కనుక ఈ మొక్క కనుక పెట్టుకున్నట్టయితే కనుక ఒక్క మొక్క కనుక మీరు పెట్టినట్టయితే కనుక ఆ వీధి వీధి అందరికీ లేదంటే కనుక ఆ పేట అందరికీ కూడాను మీకు ఇది ఈజీగా మీకు అందరూ కూడాను ఉపయోగంలోకి తీసుకురావచ్చు అనమాట. సో ఎవరెవరికి ఇలా పులిపిర్లు వస్తూ ఉంటాయో వాళ్ళందరూ కూడాను చక్కగా ఇది పెట్టుకొని ఆ పులిపిర్లు అన్నది కంప్లీట్గా దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంత చక్కటి మొక్కలు యునాని వైద్యంలో ఉన్నప్పుడు ఆ యునాని వైద్యంలో ఉన్న వీటిల్ని మీరు తప్పకుండా మీ పులిపిర్లు ఇలాంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి కోసమని. అండ్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఈ ప్లాంట్ యొక్క మొత్తం హోల్ ప్లాంట్ని దీంతో ఆయిల్స్ కూడా తయారు చేస్తారు అనమాట. అంటే రోగనే హఫ్త్బర్గ్ లాంటి ఆయిల్స్ కొన్ని ఏవైతే మా దగ్గర ఉంటాయో అవి ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ లేదా సమ్ అదర్ స్కిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన క్రీమ్స్లలోనూ తర్వాత ఇన్ అలాంటి వాటిలో కూడాను ఇది యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి మొక్కలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడాను నెక్స్ట్ వీడియోస్లో ఇంకా ఎన్నో కొత్త కొత్త మనము మొక్కల గురించి, యునాని వైద్యంలో ఉపయోగించే మొక్కల గురించి మనం తెలుసుకుందాం. Thank you so much.